అట్లాగే భారతీయ జనతా పార్టీ వివిధ మండలాల్లో బాధ్యతలు నిర్వర్తిస్తున్న ప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా బాధ్యతాయుతమైన సందర్భం ఇది. ఒకవైపు కేంద్రంలో మనమే ఉన్నాం, రాష్ట్రంలో మనమే ఉన్నాం, రాయదుర్గంలోనూ మనమే ఉన్నాం. రాయదుర్గం నుంచి ఢిల్లీ దాకా ఎన్డీఏ కూటమే అధికారంలో ఉంది. పార్టీలు వేరైనా కూటమి అన్నప్పుడు అందరూ కూడా అందులో భాగస్వాములు అవుతాం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కూటమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మరి అట్లాంటి కూటమి ఒక మంచి పరిపాలన ఇస్తుందనే ఆశతో ప్రజలందరూ కూడా మనల్ని ఎన్నుకున్నారు. ఒకవైపు బలమైన నాయకత్వం కేంద్రంలో ఉండాలని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ కూడా సమర్థించారు. మూడోసారి భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యే భాగ్యము ఆయనకు లభించడం అనేది చాలా అరుదైన అవకాశం, ఆషామాషిగా ఉండదు. మరి రాష్ట్రంలో కూడా విభజిత ఆంధ్రప్రదేశ్కు రెండోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు. ఆయన సుదీర్ఘమైన తన పరిపాలన అనుభవంతో ఈ రాష్ట్ర దుస్థితిని, స్థితిని మారుస్తాడని, మార్చాలని ఎన్నో ఆశలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలు సమర్థించారు. దేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేయాలని ప్రజల ఆకాంక్ష, ఆశ. ఇది తిరుగులేని విజయానికి నాంది పలికింది. 164 స్థానాలు రావడం అనేది ఊహకందని విజయమే. ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరికీ మనము శిరస్సు వంచి నమస్కరించాలి. ఇలాంటి తరుణంలో మనమందరం కూడా పార్టీలను మర్చిపోయి ఉమ్మడిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో మీ గ్రామాల్లో సమస్యల పరిష్కారం కావాలి, ప్రజలకు ప్రభుత్వం నుంచి మెరుగైన సేవలు అందాలి. అట్లాగే వివిధ వర్గాల వాళ్ళు, వ్యవసాయ కూలీలు, రైతులు, అట్లాగే బీసీలు, దళితులు, మైనార్టీలు, మహిళలు, యువకులు అందరూ కూడా బాగుపడడం కోసం, బాగుండడం కోసం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు తలెత్తుతూ ఉంటాయి. అవన్నీ సామరస్యంగా చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి. ఎక్కడికక్కడ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో పరిష్కారం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉమ్మడి అజెండా, ఎన్డీఏది ఉమ్మడి అజెండా. ఈ అజెండా అమలు బాధ్యత తెలుగుదేశం పార్టీకి, అలాగే జనసేనకు, భారతీయ జనతా పార్టీకి సమానంగా ఉంటుంది. అందరము ఆ అజెండా ముందు పెట్టుకునే ఓట్లు అడిగాం. ఈ అజెండాను మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని మాట ఇచ్చాం. ప్రజల మన్ననలు పొందాం, అధికారంలోకి వచ్చాం. మరి భారతీయ జనతా పార్టీ నుంచి సత్యకుమార్ గారికి క్యాబినెట్లో అవకాశం వచ్చింది. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు సత్యకుమార్ చాలా చిన్నవాడు. అప్పుడు మేమందరం కూడా అతని సేవలు ఉపయోగించుకునే వాళ్ళం. ఢిల్లీలో వెంకయ్య నాయుడు గారి దగ్గర ఉండేవారు. మరి అట్లాంటి సత్యకుమార్కి అవకాశం వచ్చి క్యాబినెట్ మంత్రి అయినారు. అందులోనూ ఆరోగ్య శాఖ ఇచ్చారు ఆయన. మరి పవన్ కళ్యాణ్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చింది. దాంతోపాటు అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అట్లాగే గ్రామీణ తాగునీటి వ్యవస్థ, అడవులు, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలు ఆయనకు అబ్బాయి. మరి ఆయన శాఖలన్నింటినీ కూడా సమర్థంగా నిర్వర్తించాల్సిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది. అట్లాగే ఇంకా కొంతమంది జనసేన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు వచ్చాయి. తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మందికి అవకాశాలు వచ్చాయి. కొత్త రక్తాన్ని ఎప్పుడు కూడా ఎక్కించాలనే ఉద్దేశంతోనే పార్టీ కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. మంత్రి పదవులు అనేది ముఖ్యమంత్రి విచక్షణాధికారం. ఆయన తన టీం ఎట్లా ఉండాలా, ఎవరెవరు ఉండాలా, ఎవరెవరికి ఎట్లాంటి బాధ్యతలు అప్పచెప్పాలనేది ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆ రకంగా తీసుకొని మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మంత్రి పదవి ఉంటేనే ప్రజాసేవ చేయాలని లేదు. మంత్రి పదవి లేకపోయినా ప్రజలకు అనేక రూపాల్లో సేవలు చేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి తప్పకుండా మనమందరం కూడా మొదట రాయదుర్గం అభివృద్ధి పైన దృష్టి పెడదాం. మన బాధ్యత ఇది. అత్యంత వెనుకబడిన ప్రాంతం, ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉంది. కాబట్టి దాన్ని నెరవేరిస్తే ప్రజల తీర్పును మనం శిరసావహించినట్లయితుంది, వాళ్ళ ఆశలను మనం ఈడేర్చినట్లయితుంది. అందువల్ల మొదట మనమందరం కూడా రాయదుర్గం ప్రజలపైన దృష్టి పెట్టి ఆ ప్రజలకు మెరుగైన పరిపాలన ఇవ్వాలా, మెరుగైన సేవలు చేయాలా, మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే దానిపైనే అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మన ముందు పెద్ద పెద్ద సవాళ్ళు ఉన్నాయి. దాదాపు 12 లక్షలు అంటున్నారు, 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందంటున్నారు. ఇంత అప్పుల భారాన్ని రాష్ట్రం మోస్తున్నప్పుడు, అభివృద్ధికి నిధుల కొరత తీవ్రంగా వేధిస్తున్నప్పుడు, సంక్షేమంలో అందరికంటే పయనీర్గా మనం ముందడుగు వేసి సూపర్ 6 పథకాలను ప్రకటించి వాటిని అమలు చేయడానికి సమాయత్తమవుతున్నప్పుడు నిధుల కొరత చాలా తీవ్రంగా వేధిస్తూ ఉంటుంది మనల్ని. అయినా పైన మోడీ గారు ఉన్నారు కాబట్టి మనల్ని రక్షిస్తారనే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే ఆయన కూడా 2-3 సందర్భాల్లో ఈ మధ్యనే చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని. ప్రధానమంత్రి మాట ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా తీర్చిదిద్దడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఒకవైపు ఎన్డీఏ నాయకత్వం వికసిత భారత్ లక్ష్యంగా ముందడుగు వేస్తా ఉంది. అట్లాగే రాష్ట్రంలో వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. దీన్ని గమనంలోకి తీసుకొని ఉమ్మడి నాయకత్వాలను మనం గౌరవిస్తూ ఎక్కడికక్కడ ఎవరి గౌరవానికి భంగం వాటిల్లకుండా కాపాడుకుంటూ అందరము కలిసికట్టుగా రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సహకరించాలి. ఒకవైపు మనం 2047 నాటికి భారతదేశాన్ని ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక శక్తినో లేకపోతే అవకాశం లేకపోతే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా చూడాలని కలలు కంటా ఉన్నాం. అట్లాగే ప్రపంచంలో తెలుగు వాళ్లకు ప్రత్యేకమైన గుర్తింపు కావాలని, అన్ని రంగాల్లో తెలుగు వాళ్ళు ముందుండాలని చంద్రబాబు నాయుడు గారు కలలు కంటా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో, ఈ నేపథ్యంలో మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు, విభేదాలు వచ్చినప్పుడు కలిసి కూర్చొని మాట్లాడుకొని వాటిని పరిష్కారం చేసుకుందాం. నేను కూడా ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటా. నాకు వేరే ఏ బాధ్యత లేదు కాబట్టి రాయదుర్గం ప్రజల బాగోగులు చూసుకోవడమే ప్రథమ ప్రాధాన్యం కాబట్టి ఖచ్చితంగా వాటిని నిర్వర్తించడంలో, మిమ్మల్ని కలుపుకొని మంచి పరిపాలన అందించడంలో నాకు దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగిస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ రాయదుర్గం నియోజకవర్గ నాయకత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.